Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనము నిన్న కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన, నిన్న అంటే జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ఇండియన్ ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుని ప్రవేశపెట్టారన్నమాట. యాక్చువల్గా వచ్చే group two, appsc group two అలాగే తెలంగాణలో జరిగే వివిధ పరీక్షలకు, పోటీ పరీక్షలకు కూడా ఈ ఎకనామిక్ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లోంచి కనీసం గ్రూప్ టూ ఎగ్జామ్కి అయితే ఐదు బిట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ ఎకనామిక్ సర్వే నుంచి ఐదు బిట్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల ఇది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి మనం ఈ వీడియోలో ఇరవై ఐదు బిట్లను అయితే డిస్కస్ చేసుకుందాము. తర్వాత నెక్స్ట్ వీడియోలో మరిన్ని బిట్స్ చూద్దాము. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎకనామిక్ సర్వే అలాగే కేంద్ర బడ్జెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు, Andhra Pradesh economic survey, socio economic survey, అలాగే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఇంకా చాలా వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాము. మా ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. మా ఈ ప్రయత్నం నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని మరింతమందికి షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సాంప్రదాయకంగా ఎంత శాతం వాస్తవ జీడిపి వృద్ధిని అంచనా వేసింది? కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ప్రకారము ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము ఎంత శాతం వాస్తవ జీడిపి వృద్ధిని అంచనా వేసిందంటే ఆప్షన్ ఏ ఆరు పాయింట్ ఒకటి నుంచి ఆరు పాయింట్ ఐదు శాతము, ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతము, ఆరు పాయింట్ ఎనిమిది నుంచి ఏడు పాయింట్ మూడు శాతము, ఆప్షన్ డి ఏడు పాయింట్ నాలుగు నుండి ఎనిమిది శాతము. యాక్చువల్గా మనకి ఈ ఆర్థిక సర్వే ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతము వాస్తవ జీడిపి వృద్ధిని అంచనా వేసిందనమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశ వాస్తవ జీడిపి ఎంత శాతం పెరిగింది? ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము గడిచిన అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారతదేశ వాస్తవ జీడిపి ఎంత శాతం పెరిగింది అంటే correct answer option D four point sorry Option D eight point two percentage అనమాట. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము గడిచిన ఆర్థిక సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత వాస్తవ జీడిపి ఎనిమిది పాయింట్ రెండు శాతం పెరిగిందనమాట. నెక్స్ట్ నెక్స్ట్ కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము సరఫరా వైపు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల పదకొండు పన్నెండు ధరల ప్రకారము స్థూల విలువ జోడింపు జీవీఏ ఎంత శాతం పెరిగింది? మనకి ఈ సర్వే ప్రకారము సరఫరా వైపు, సరఫరా వైపు అంటే మనకి వస్తువులు సరఫరా వైపు అనమాట. ఇది ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల పదకొండు పన్నెండు ధరల ప్రకారము స్థూల విలువ జీ జోడింపు అంటే జీవీఏ ఎంత శాతం పెరిగింది అంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఏడు పాయింట్ రెండు శాతం అనమాట. మనకి ఇక్కడ సరఫరా అంటే డిమాండ్ అండ్ సప్లై ఉంటుంది కదా, అలాగా సప్లై వైపు అంటే డిమాండ్ కాకుండా సప్లై ఉత్పత్తి పరంగా మనం చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జీవీఏ ఏడు పాయింట్ రెండు శాతం పెరిగిందనమాట. దేని ప్రకారం చూస్తే రెండు వేల పదకొండు పన్నెండు స్థిర ధరల ప్రకారం చూస్తే మనకి సరఫరా అంటే ఉత్పత్తిలో స్థూల విలువ జోడింపు ఏడు పాయింట్ రెండు శాతం పెరిగిందనమాట. నెక్స్ట్ కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో స్థిర ధరల వద్ద నికర పన్నులు ఎంత శాతం పెరిగాయి? నికర పన్నులు ఎంత శాతం పెరిగాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పంతొమ్మిది పాయింట్ ఒకటి శాతము. ఈ ఆర్థిక సర్వే ప్రకారము ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో స్థిర ధరల వద్ద నికర పన్నులు, నికర పన్నులు అంటే అన్ని రకాల పన్నులు కలుపుకుని ఎంత అంటే ప్రత్యక్ష పరోక్ష పన్నులు కలుపుకొని ఎంత శాతం పెరిగాయి అంటే పంతొమ్మిది పాయింట్ ఒకటి శాతం పెరిగాయి అనమాట. అంటే గత ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఈ ఆర్థిక సంవత్సరము ఈ నికర పన్నుల నికర పన్నులు రాబడి పంతొమ్మిది పాయింట్ ఒకటి శాతం పెరిగిందనమాట. ఇది ఈ నికర పన్నులు అన్నది కేంద్ర ప్రభుత్వానికి చాలా ముఖ్యమైనది అనమాట. దాన్ని బట్టే కేంద్ర ప్రభుత్వ ప్రోగ్రామ్స్ అన్ని ఆధారపడి ఉంటాయన్నమాట.
పన్నుల రాబడిని బట్టే ఏ గవర్నమెంట్ అయినా ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ నికర పన్నులు అనేది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో గత ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే పంతొమ్మిది పాయింట్ ఒక శాతం పెరిగాయి. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము రిటైల్ ద్రవ్యోల్బణము ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు పాయింట్ ఏడు శాతం నుంచి ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంత శాతానికి తగ్గింది? మనకి సర్వే ప్రకారం రిటైల్ ద్రవ్యోల్బణం అనేది ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు పాయింట్ ఏడు శాతం ఉందన్నమాట. అయితే అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేలోకి తగ్గింది. అయితే అది ఎంత శాతం తగ్గింది అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే five point four percent, C option C five point four percent. Retail ద్రవ్యోల్బణము ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు పాయింట్ ఏడు శాతం ఉంటే అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చే టైంకి ఐదు పాయింట్ నాలుగు శాతానికి తగ్గిందనమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము కరెంట్ ఖాతా లోటు ఆర్థిక సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగులో జీడిపిలో ఎంత శాతంగా ఉంది? అయితే ఇది ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు పాయింట్ జీరో శాతం ఉందన్నమాట. కరెంట్ ఖాతా లోటు అంటే మనకి ఎక్స్పోర్ట్లు ఇంపోర్ట్లు అంటే మన భారతదేశం దిగుమతి చేసుకునేవి ఎగుమతి చేసుకునేవి ఉంటుంది, వీటి మధ్య ఉండే తేడా అన్నమాట. అయితే మనకి ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జీడిపిలో రెండు పాయింట్ సున్నా శాతం ఉంది. అయితే ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చే టైంకి జీరో పాయింట్ ఏడు శాతంగా ఉందన్నమాట. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు నాలుగు ప్రకారం కరెంట్ ఖాతా లోటు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జీడిపిలో జీరో పాయింట్ ఏడు శాతంగా ఉంది. జీడిపి పరంగా చూస్తే జీరో పాయింట్ ఏడు శాతంగా ఉంది. అదే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో అయితే రెండు పాయింట్ సున్నా శాతంగా ఉందన్నమాట. అంటే ఇంచుమించు వన్ పాయింట్ త్రీ పర్సెంట్ తగ్గింది. అది శుభపరిణామం అన్నమాట మన ఎకనామీకి. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము కోవిడ్ మహమ్మారి తర్వాత క్రమబద్ధమైన పద్ధతిలో భారత ఆర్థిక వ్యవస్థ కోలుకుంది మరియు విస్తరించింది. అయితే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వాస్తవ జీడిపి ఆర్థిక సంవత్సరం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో దాని స్థాయి కంటే ఎంత ఎక్కువగా ఉంది? యాక్చువల్గా మనకి కోవిడ్ అనేది రెండు వేల ఇరవై నుంచి బాగా ఎఫెక్ట్ అయింది. అయితే ఆ రెండు వేల పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో జీడిపి కంటే ప్రస్తుత జీడిపి చాలా ఒక క్రమ క్రమబద్ధమైన పద్ధతిలో కోలుకుందనమాట. అలాగే జీడిపి కూడా విస్తరించింది. అయితే ఈ సర్వే ప్రకారము రెండు ఆర్థిక సంవత్సరం రెండు వేల పంతొమ్మిది ఇరవైతో పోల్చుకుంటే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వాస్తవ జీడిపి ఎంత శాతం ఎక్కువగా ఉంది అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వాస్తవ జీడిపి ఎంత శాతం ఎక్కువగా ఉందని చెప్పేసి క్వశ్చన్ ఇస్తున్నారు. యాక్చువల్ కరెక్ట్ ఆన్సర్ అంటే ఇరవై శాతం, ఆప్షన్ వన్ ఇరవై శాతం అనేది కరెక్ట్. అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే, కోవిడ్ స్థాయితో పోల్చుకుంటే ప్రస్తుత జీడిపి ఇరవై శాతం ఎక్కువగా ఉందన్నమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము మొత్తం పన్నుల్లో డ్యాష్ శాతము ప్రత్యక్ష పన్నుల నుండి మరియు మిగిలిన డ్యాష్ శాతం పరోక్ష పన్నుల నుండి సేకరించబడింది. యాక్చువల్గా మనకి పన్నులు రాబడిలో ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు అంటే ప్రత్యక్ష పన్నుల నుంచి ఎంత శాతం, పరోక్ష పన్నుల నుంచి ఎంత శాతం సేకరించారని చెప్పి క్వశ్చన్ ఇస్తున్నారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే option B fifty five and forty five. అంటే మన ఆర్థిక సర్వే ప్రకారము మొత్తం వసూలైన పన్నుల్లో కేంద్ర ప్రభుత్వం వసూలు చేసిన మొత్తం పన్నుల్లో యాభై ఐదు శాతం ప్రత్యక్ష పన్నుల ద్వారా సేకరించబడ్డాయి. అలాగే నలభై ఐదు శాతము పరోక్ష పన్నుల ద్వారా సేకరించబడ్డాయి అన్నమాట. అంటే వినియోగదారు డైరెక్ట్గా ప్రజలపై నుండి వసూలు చేసిన పన్ను యాభై ఐదు శాతము, ఇండైరెక్ట్గా ప్రజల నుంచి వసూలు చేసిన పన్ను నలభై ఐదు శాతం అన్నమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము కేంద్ర ప్రభుత్వము డ్యాష్ మందికి ఉచిత ఆహార ధాన్యాలను అందించగలిగింది. ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఎంతమందికి ఉచిత ఆహార ధాన్యాలు అందించగలిగిందంటే మనకి ఈ ఆర్థిక సర్వేలో ఏం పేర్కొన్నారంటే కేంద్ర ప్రభుత్వము ఆప్షన్ సి ఎనభై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల జనాభాకు ఎనభై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల జనాభాకు కేంద్ర ప్రభుత్వం ఉచిత ఆహార ధాన్యాలు అందించిందని మన ఈ ఆర్థిక సర్వేలో పేర్కొన్నారనమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకులో క్రెడిట్ పంపిణీ డ్యాష్గా ఉంది. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు నాలుగు ప్రకారం షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకులు అంటే ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ బ్యాంకులు, అలాగే ప్రైవేట్ బ్యాంకులు, షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకులు అంటారు. మనకి ప్రభుత్వ రంగంలోనే ప్రైవేట్ రంగంలోనే. అయితే ఇవన్నీ కలిపి ఎంత మొత్తం రుణాలను వివిధ సంస్థలకు కానీ వ్యవసాయాలకు కానీ ఎంత మొత్తం రుణాన్ని ఈ ఆర్థిక సంవత్సరంలో పంపిణీ చేశారు అని క్వశ్చన్ అడిగారు. కరెక్ట్ ఆన్సర్ అంటే ఆప్షన్ బి ఒక లక్ష అరవై నాలుగు వేల మూడు లక్షల కోట్లు అనమాట. సారీ, నూట అరవై నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్లు, నూట అరవై నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్ల ని ఈ షెడ్యూల్ బ్యాంకులు అయితే రుణ పంపిణీ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్, ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వ్యవసాయం మరియు అనుబంధ కార్యకలాపాలు రుణంలో రెండంకెల వృద్ధిని సాధించాయి. అలాగే పారిశ్రామిక రుణ వృద్ధి ఏడాది క్రితం ఐదు పాయింట్ రెండు శాతంతో పోలిస్తే ఎనిమిది పాయింట్ ఐదు శాతంగా ఉంది. భారతీయ స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ మరియు జీడిపి నిష్పత్తి ప్రపంచంలో అతిపెద్దది, ఐదవ అతిపెద్దది. మనకి ఇక్కడ మూడు స్టేట్మెంట్లు ఇచ్చారు. ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వ్యవసాయం మరియు అనుబంధ కార్యకలాపాలు రుణంలో రెండంకెల వృద్ధిని సాధించాయి అనమాట. అంటే టెన్ పర్సెంట్ దాటి వృద్ధి సాధించాయి. అదే పారిశ్రామిక రంగంలోకి వస్తువులకి ఇంతకుముందు ఏడాది ఐదు పాయింట్ శాతం ఉండి ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరిగింది. అంటే ఇంచుమించు మూడు పాయింట్ మూడు శాతం పెరిగింది. యాక్చువల్గా స్టేట్మెంట్ ఏ, స్టేట్మెంట్ బి కూడా కరెక్ట్. అలాగే భారతీయ స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే భారతీయ స్టాక్ మార్కెట్ యొక్క మొత్తం విలువ మరియు జీడిపి విలువ రెండు నిష్పత్తితో పోల్చుకుంటే, నిష్పత్తి చూస్తే అంటే రెండాటితో పోల్చుకుంటే ప్రపంచంలో ఐదవ అతిపెద్దదిగా మన భారతీయ స్టాక్ మార్కెట్ ఉందన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చిన మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్టే, అందువల్ల ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, భారత మైక్రో ఫైనాన్స్ రంగం ప్రపంచంలో డ్యాష్ అతిపెద్దది. భారత మైక్రో ఫైనాన్స్ రంగం ప్రపంచంలో డ్యాష్ అతిపెద్దది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండు అనమాట. భారత మైక్రో ఫైనాన్స్ రంగం ప్రపంచంలోనే రెండవ అతిపెద్దది, మొదటి స్థానంలో చైనా ఉంది. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము వ్యవసాయం మరియు అనుబంధ రంగ గత ఐదేళ్లలో స్థిరమైన ధరలతో సగటు వార్షిక వృద్ధి డ్యాష్ నమోదు చేసింది. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు గత ఐదేళ్లలో స్థిరమైన ధరలతో సగటు వార్షిక వృద్ధి డ్యా వృద్ధి రేటు డ్యాష్ శాతం నమోదు చేసింది. అంటే గత ఐదు సంవత్సరాల్లో స్థిరమైన ధరలతో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు గ్రోత్ రేటును, వార్షిక వృద్ధి రేటును నమో మెయింటైన్ చేస్తూ వస్తున్నాయి. అయితే సగటున ఈ ఐదు సంవత్సరాలు కూడా స్థిరంగా వార్షిక వృద్ధిని అయితే నమోదు చేస్తున్నాయి. అయితే సగటును చూసుకుంటే సంవత్సరానికి ఈ ఐదు సంవత్సరాల్లో సగ ఈ ఐదు సంవత్సరాల సగటు చూసుకుంటే సగటు వార్షిక వృద్ధి రేటు ఎంతగా ఉంది అనేది మనకి క్వశ్చన్ ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం. అంటే గత ఐదు సంవత్సరాల్లో సరాసరిన భారతదేశ వ్యవసాయ మరియు అనుబంధ రంగము నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం వృద్ధి రేటును నమోదు చేసిందన్నమాట. సరాసరి అంటే ఐదు సంవత్సరాల సరాసరి సంవత్సరానికి ఎంత అంటే ఫోర్ పాయింట్ వన్ ఎయిట్ శాతం ఉంది. ఏ రంగానికి సంబంధించిందంటే వ్యవసాయం మరియు అనుబంధ రంగము. నెక్స్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఇరవై మూడులో దేశీయ ఎల్పిజి సిలిండర్ల ధర భారతదేశంలోని అన్ని మార్కెట్లలో ఒక్కో సిలిండర్కు ఎంత చొప్పున తగ్గించబడింది? ఆగస్టు రెండు వేల ఇరవై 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 మూడులో కేంద్ర ప్రభుత్వము గ్యాస్ సిలిండర్లపై ధరలను తగ్గించిందన్నమాట. అయితే ఎంత ఎన్ని రూపాయలు తగ్గించారు ఒక సిలిండర్పై అని చెప్పేసి వచ్చిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి రెండు వందల రూపాయలు. యాక్చువల్గా ఈ గ్యాస్ రేటు అలాగే పెట్రోల్పై రెండు రూపాయలు కూడా తగ్గించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఇంధన ద్రవ్యోల్బణము తగ్గినట్టు మనకి ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై సారీ ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పేర్కొనడం జరిగిందనమాట. ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏం పేర్కొన్నారంటే ఈ ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఎల్పిజి సిలిండర్ల ధరను రెండు వందల రూపాయలు, పెట్రోల్ ధరను రెండు రూపాయలు తగ్గించడం వల్ల ఇంధన ద్రవ్యోల్బణం అనేది బాగా తగ్గినట్టు పేర్కోవడం జరిగిందనమాట. నెక్స్ట్ కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ప్రధాన సేవల ద్రవ్యోల్బణము తొమ్మిదేళ్ల కనిష్ట స్థాయికి తగ్గింది. అలాగే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రధాన వస్తువుల ద్రవ్యోల్బణము నాలుగు సంవత్సరాలకు కనిష్టానికి తగ్గింది. అంటే ద్రవ్యోల్బణం అంటే ఒక వస్తువు ఒక సర్టన్ పీరియడ్లో దాని రేటు పెరగడం. అంటే ఇప్పుడు ఈరోజు టమాటాలు పది రూపాయలు ఉన్నాయి, రేపొద్దున పది రూపాయలు ఇరవై రూపాయలు అయింది అనుకోండి, దాని ద్రవ్యోల్బణం అంటే పది శాతం ద్రవ్యోల్బణం పెరిగినట్టు మనం పేర్కొంటాం అనమాట. అలాగే కానీ ఆర్థిక మనకి రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో పోల్చుకుంటే ప్రధాన సేవల ద్రవ్యోల్బణము తొమ్మిదేళ్ల కనిష్ట, అంటే ప్రతి సంవత్సరము ఈ ద్రవ్యోల్బణం అంటే వస్తువుల రేట్లు పెరుగుతూ ఉంటాయి, అంటే ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మాత్రము ఈ ద్రవ్యోల్బణము పెరగడం పెరిగింది, కాకపోతే తొమ్మిదేళ్ల కనిష్టానికి తగ్గింది. అంటే రెండు వేల ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం కదా, అంటే రెండు వేల పదిహేనుతో పోల్చుకుంటే రెండు వేల పదిహేనులో ద్రవ్యోల్బణము ఒక టెన్ పర్సెంట్ పెరిగింది అనుకోండి. కాకపోతే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ద్రవ్యోల్బణం ఫోర్ పర్సెంట్ తగ్గినట్టు, అను అంటే ఫోర్ పర్సెంట్ తగ్గింది అనుకో, ఫోర్ పర్సెంట్ ఉందనుకోండి, అంటే అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు తగ్గినట్టు లెక్క అనమాట. అలాగా ఈ మనకి ద్రవ్యోల్బణం అనేది ఈ తొమ్మిది సంవత్సరాలు ప్రధాన సేవల ద్రవ్యోల్బణం తొమ్మిది సంవత్సరాలు పెరుగుతూ వస్తుంటే, అంటే రెండు వేల పదిహేనులో ఫైవ్ పర్సెంట్, రెండు వేల పదహారులో సిక్స్ పర్సెంట్, రెండు వేల పదిహేడులో సెవెన్ పర్సెంట్, రెండు వేల పదిహేడులో సిక్స్ పర్సెంట్ అలాగే చూసుకుంటే ఇప్పుడు ఈ ఈ సంవత్సరాల్లో పెరిగిన ద్రవ్యోల్బణం కంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పెరిగిన ప్రధాన సేవల ద్రవ్యోల్బణము తక్కువ పెరిగిందనమాట. అలాగే తొమ్మిదేళ్ళ కనిష్టానికి తగ్గింది. ఇది కరెక్ట్ కరెక్ట్ స్టేట్మెంట్ అనమాట. అలాగే ప్రధాన వస్తువుల ఇక్కడ ప్రధాన సేవల ద్రవ్యోల్బణం అన్నారు, ఇక్కడ ప్రధాన వస్తువుల ద్రవ్యోల్బణం వచ్చేలోకి నాలుగు సంవత్సరాల కనిష్టానికి తగ్గిందనమాట. ఇక్కడ ఇక్కడ ఇచ్చిన రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అనమాట. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రధాన సేవల ద్రవ్యోల్బణము తొమ్మిదేళ్ల కనిష్టానికి తగ్గింది. అలాగే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రధాన వస్తువుల ద్రవ్యోల్బణము నాలుగు సంవత్సరాల కనిష్టానికి తగ్గింది. నెక్స్ట్ కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆహార ద్రవ్యోల్బణం ఆరు పాయింట్ ఆరు శాతంగా ఉండగా ఆర్థిక సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంత శాతానికి పెరిగింది? మనకి ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడులో ఆహార ద్రవ్యోల్బణం ఆరు పాయింట్ ఆరు శాతంగా ఉందన్నమాట. అయితే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మాత్రం ఇది పెరిగింది. ఎంత శాతం పెరిగింది అనేది క్వశ్చన్. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆహార ద్రవ్యోల్బణం అనేది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం అంటే గత ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పెరిగింది. అది ఎంత శాతం అంటే ఏడు పాయింట్ ఐదు శాతం అనమాట. ఇంతకుముందు రెండు వేల గత ఆర్థిక సంవత్సరంలో ఎంత ఉందంటే ఆరు పాయింట్ ఆరు శాతం ఉంది, ఇప్పుడు అది ఏడు పాయింట్ ఐదు శాతం అవ్వింది. ఇది ఏంటంటే ఆహార ద్రవ్యోల్బణం అంటే ఆహార వస్తువుల యొక్క ద్రవ్యోల్బణము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు పాయింట్ ఆరు శాతం ఉంది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేలోకి ఏడు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. నెక్స్ట్ కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో ద్రవ్యోల్బణం డ్యాష్ కంటే తక్కువగా నమోదయ్యాయి. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకి ఆరు శాతం అనమాట. ఇటు నుంచి స్పీడ్గా ఇంకా పది బిట్లు ఉన్నాయి, స్పీడ్గా చెప్పేస్తాను ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. నెక్స్ట్ నుంచి పది పది లేదా పదిహేను బిట్లు మనం చూద్దాం. నెక్స్ట్ కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఈ కింది వ్యాఖ్యలను పరిశీలించండి. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ప్రస్తుతం మనకి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో పూర్తయ్యే ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఐదు శాతానికి మరియు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నాలుగు పాయింట్ ఒకటి శాతానికి తగ్గుతుందని ఆర్బీఐ అంచనా వేసింది. అంటే రాబోయే ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి, అంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో, అంటే ఇప్పుడు గడుస్తున్న నెక్స్ట్ మొన్న ఏప్రిల్ ఒకటిలో స్టార్ట్ అయిన ఆర్థిక సంవత్సరానికి నాలుగు పాయింట్ ఐదు శాతము, వచ్చే ఆర్థిక సంవత్సరానికి నాలుగు పాయింట్ ఒకటి శాతము ఈ ద్రవ్యోల్బణం తగ్గుతుందని ఆర్బీఐ అంచనా వేసింది. ఐఎంఎఫ్ ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్యాలెండర్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఆరు శాతం మరియు రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఇయర్లో నాలుగు పాయింట్ రెండు శాతం ఉంటుందని అంచనా వేసింది అనమాట. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఈ రెండు కూడా కరెక్టే. ఈ ఆర్బీఐ అలాగే ఐఎంఎఫ్ అంచనాలు కరెక్ట్ అనమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము ప్రపంచ బ్యాంకు యొక్క నూట ముప్పై తొమ్మిది దేశాల లాజిస్టిక్ పనితీరు సూచికలో భారతదేశం ర్యాంకు రెండు వేల పద్దెనిమిది నలభై శాతం సారీ నలభై నాలుగు ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఎంతకు మెరుగుపడింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ముప్పై ఎనిమిది. అంటే అంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు లాజిస్టిక్ పనితీరు సూచికలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంతంటే ముప్పై ఎనిమిది. దీనిని ప్రపంచ బ్యాంక్ విడుదల చేసింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఈ లాజిస్టిక్ పనితీరు సూచికలో భారతదేశం ర్యాంక్ అంటే నలభై నాలుగు ఉంది. అంటే రెండు వేల పద్దెనిమిదితో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడుకి వచ్చే టైంకి భారత్ ఆరు స్థానాలను అయితే మెరుగుపరుచుకుంది. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము వస్తు సేవల ప్రపంచ ఎగుమతుల్లో భారత్ మార్కెట్ వాటా ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంత శాతంగా ఉంది? Correct answer option C one point eight percent. అంటే ప్రపంచ వస్తు సేవలు ప్రపంచ ఎగుమతుల్లో భారత్ మార్కెట్ వాటా మొత్తం ప్రపంచ ఎగుమతుల్లో భారత వాటా ఎంత ఉందంటే ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉందన్నమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారము ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశ సేవల ఎగుమతులు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం పెరిగాయి. అయితే వీటి విలువ ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒక బిలియన్ డాలర్లు. ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశ సేవల ఎగుమతులు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం పెరిగాయి అనమాట. గత ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పుడు సేవల ఎగుమతి సర్వీసెస్ ఎగుమతులు నాలుగు పాయింట్ అంటే సాఫ్ట్వేర్లు ఇవన్నీ కలుపుకుని సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఇవన్నీ కలుపుకుని నాలుగు పాయింట్ తొమ్మిది శాతం పెరిగాయి. అయితే వీటి మొత్తం విలువ ఎంతంటే మూడు వందల నలభై ఒకటి పాయింట్ అంటే మొత్తం భారతదేశ సేవల ఎగుమతుల విలువ ఎంతంటే మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒక బిలియన్ డాలర్లు అనమాట.
నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో remittance U S U S D one twenty billion మైలురాయిలను దా చేరుకుంది. ప్రపంచవ్యాప్తంగా రెమిటెన్స్ స్వీకర్తలలో భారతదేశం మూడవ స్థానంలో ఉంది. మన ఆర్థిక సర్వే ప్రకారము భారతదేశం అంటే సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో భారతదేశం స్వీకరించిన డబ్బు అంటే విదేశాల నుంచి భారతదేశానికి వచ్చిన డబ్బు నూట ఇరవై బిలియన్ డాలర్లు నమోదైందనమాట. ఆ స్టేట్మెంట్ ఏ అనేది కరెక్టు. అలాగే ప్రపంచవ్యాప్తంగా రెమిటెన్స్ స్వీకర్త అంటే భారతదేశం స్వీక వివిధ దేశాలు స్వీకరించే అమౌంట్ పరంగా భారతదేశం మూడవ స్థానంలో ఉన్నది అనేది రాంగ్ సెంటెన్స్ అనమాట. ఇది యాక్చువల్గా భారతదేశం ఈ రెమిటెన్స్ స్వీకర్తలో ప్రథమ స్థానంలో ఉంది. ఇక్కడ ఆప్షన్ ఏ ఒకటే కరెక్టు, ఆప్షన్ బి అనేది తప్పు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా రెమిటెన్స్ స్వీకర్తలో భారతదేశము మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం మార్చి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు చివరి నాటికి జీడిపి నిష్పత్తికి బాహ్య రుణం ఎంత శాతంగా ఉంది? మనకి మార్చి రెండు వేల ఇరవై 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 నాలుగు చివరి నాటికి జీడిపి నిష్పత్తికి బాహ్య రుణము ఎంత శాతం ఉందంటే కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం అనమాట. పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం అంటే ప్రస్తుతం మన జీడిపి అలాగే బాహ్య రుణం బయట నుంచి భారత ప్రభుత్వం తీసుకొచ్చిన రుణాలని ఈ జీడిపితో పోల్చుకుంటే మన జీడిపిలో బయట రుణాలు బాహ్య రుణాలు పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం ఉన్నాయన్నమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. ఆరు కీలక రంగాలపై ఆధారపడిన అమృత్ కాల్ వృద్ధి వ్యూహాన్ని ప్రకటించారు. అవి ఏంటంటే ఈ ఆరు కీలక రంగాలు ఏంటంటే ప్రైవేటు పెట్టుబడులను పెంచడం, మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం, వృద్ధి ఇంజిన్గా వ్యవసాయం, హరిత పరివర్తనకు ఆర్థిక సహాయం, విద్య ఉపాధి అంతరాన్ని తగ్గించడం మరియు రాష్ట్రాల సామర్థ్యాన్ని పెంపొందించడం. ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్లో ఆరు కీలక రంగాలపై ఆధారపడిన అమృత్ కాల్ వృద్ధి వ్యూహాన్ని ప్రకటించారనేది కరెక్టు. నెక్స్ట్, కానీ ఇక్కడ ఆ ఆరు రంగాలు ఏంటంటే ప్రైవేట్ పెట్టుబడులను పెంచడము, ఎంఎస్సి అదే ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించడం, ఈ మహిళా పారిశ్రామిక వేత్తలను ప్రోత్సహించడం అనేది రాంగు, ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించడం, వృద్ధి ఇంజిన్గా వ్యవసాయము, హరిత పరివర్తనకు ఆర్థిక సహాయము, విద్యా ఉపాధి అంతరాన్ని తగ్గించడం మరియు రాష్ట్రాల సామర్థ్యాన్ని పెంపొందించడము. ఇక్కడ మనకి ఓన్లీ స్టేట్మెంట్ ఏ ఒకటే కరెక్ట్ అనమాట. కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం వ్యవస్థాపించిన విద్యుత్ ఉత్పాదక సామర్థ్యంలో నాన్ ఫాజిల్ మూలాల వాటా ఎంత శాతానికి చేరుకుంది? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే four point forty five point four percent.
నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం భారతదేశం తన జీడిపి యొక్క ఉద్గార తీవ్రతను రెండు వేల ఐదు స్థాయిల నుండి రెండు వేల పంతొమ్మిదిలో ఎంత శాతానికి తగ్గించింది? అంటే థర్టీ త్రీ పర్సెంట్. అంటే జీడిపి పెరిగే కొలది మనకు ఉద్గారాల స్థాయి కూడా పెరుగుతుంది. అయితే రెండు వేల ఐదుతో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ అంటే రెండు వేల ఐదులో సగటు జీడిపికి విడుదలయ్యే ఉద్గారాలను రెండు వేల పంతొమ్మిదిలో సగటు జీడిపికి అయ్యే ఉద్గారాలని రెండు వేల ఐదుతో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై మూడు శాతానికి తగ్గించింది అనమాట. అంటే జీడిపి మనకి ఒక లక్ష రూపాయలు పెరిగింది అనుకోండి, లక్ష రూపాయలు పెరిగినప్పుడు రెండు వేల ఐదులో టెన్ పర్సెంట్ ఉద్గారాలు అంటే ఒక చూసుకుంటే వంద వంద ఉద్గారాలు ఉద్గా ఉత్పత్తి అయ్యాయి అనుకోండి. జీడిపి జీడిపి లక్ష రూపాయలు రెండు వేల ఐదులో జీడిపి లక్ష రూపాయలు పెరిగితే రెండు వేల ఐదులో వంద ఉద్గారాలు ఉత్పత్తి అయితే అదే రెండు వేల పంతొమ్మిదిలో ఆ లక్ష జీడిపికి ముప్పై మూడు శాతం తగ్గించాడు. అంటే ముప్పై మూడు తగ్గి అరవై ఏడు ఉద్గారాలే ఉత్పత్తి అవుతాయి అన్నమాట. నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం రెండు వేల ఐదు మరియు రెండు వేల పంతొమ్మిది మధ్య భారతదేశ జీడిపి ఏడు శాతం కాంపౌండ్ వార్షిక వృద్ధి రేటుతో పెరిగింది. అయితే ఉద్గారాలు ఎంత వృద్ధి చెందాయి? Correct answer option B four percent. రెండు వేల ఐదులో సగటు జీ జీ మన భారతదేశ జీడిపి ప్రతి సంవత్సరము రెండు వేల ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు భారతదేశ జీడిపి సగటున ఏడు శాతం పెరుగుతూ వస్తుంటే ప్రతి సంవత్సరం కాంపౌండింగ్ లెక్కని ఉద్గారాలు మాత్రము నాలుగు శాతం పెరుగుతూ వచ్చినాయి అనమాట. అంటే తగ్గుదల నమోదైనట్టు లెక్క. Okay friends, thank you very much. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టు మరిన్ని వీడియోస్, మరిన్ని ఇలాంటి ప్రాక్టీస్ క్వశ్చన్స్ మీరు ఆశిస్తే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మనకి Telegram group, free Telegram group ఉంది. దాంట్లో ప్రతిరోజు కరెంట్ అఫైర్స్, అలాగే ప్రాక్టీస్ బిట్స్, వివిధ పోటీ పరీక్షలు పనికొచ్చే అంశాలన్నీ మనం దాంట్లో షేర్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ ఉంటే మా టెలిగ్రామ్ గ్రూప్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో మరిన్ని వివరాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఏపీపీసీ గ్రూప్ టూ మోడల్ పేపర్లను కూడా మనం అందిస్తున్నాము. దానికి సంబంధించిన వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you, thank you.